హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ రెసిపీ వచ్చేసి మైసూర్ బోండాని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో చూసేద్దాము. అలాగే ఈ మైసూర్ బోండాని mysoorbajji అని కూడా అంటారండి. ఒక్కో ప్లేస్లో ఒక్కోలా పిలుస్తూ ఉంటారు. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఈ మైసూర్ బోండాని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఇందులో ముప్పావు కప్పు పుల్లటి పెరుగుని తీసుకోవాలి. మీ దగ్గర పుల్లటి పెరుగు లేకపోయినా నార్మల్ పెరుగైనా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ పెరుగులో మిక్స్ అయ్యేలాగా చేత్తో కానీ విస్కర్తో కానీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూను వంట సోడా వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ కన్ఫామ్గా వంట సోడా వేసుకోవాలి. చూడండి, వంట సోడా వేసి ఒకసారి మిక్స్ చేయగానే బబుల్స్ అనేది ఎంత చక్కగా ఫామ్ అయిపోయిందో. ఈ మైసూర్ బోండాల్లో వంట సోడా అనేది కన్ఫామ్గా వేసుకోవాలండి, లేదంటే మైసూర్ బోండాలు గట్టిగా వచ్చేస్తాయి. అలాగే ఈ వంట సోడా వల్ల ఆయిల్ ఏమాత్రం పీల్చదండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు మైదా వేసుకొని ఈ పిండి మొత్తానికి ఈ పెరుగు పట్టేలాగా చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు మరీ గట్టిగా అనిపిస్తే మరికొద్దిగా పెరుగుని యాడ్ చేసుకోవచ్చండి. కొంతమంది అయితే మాత్రం పెరుగు లేకుండా వాటర్తో కూడా ఈ పిండిని కలిపి పెట్టుకుంటారు, కానీ పెరుగుతో చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఈ పిండిని చక్కగా బీట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా బాగా కలుపుకోవాలండి. అలాగే పిండిని మీరు ఎంతసేపు బీట్ చేసుకుంటారో ఈ మైసూర్ బొండాలు అనేది అంత పర్ఫెక్ట్గా అంత గుల్లగా చాలా బాగా వస్తాయండి. అలాగే ఇది నేను ముందు రోజు రాత్రి ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నానండి. మరుసటి రోజుకి బ్రేక్ఫాస్ట్గా మీరు ఈవినింగ్ స్నాక్స్గా చేసుకోవాలి అనుకుంటే ఒక త్రీ అవర్స్ పాటైనా ఈ పిండిని నానబెట్టి తీసుకోవాలి. సమ్మర్లో అయితే త్రీ అవర్స్ సరిపోతుందండి. ఇలా బాగా మిక్స్ చేసుకొని చూడండి, ఈ పిండి కన్సిస్టెన్సీ టెక్చరు ఎంత చక్కగా స్మూత్గా ఫామ్ అయిందో కదా. ఇప్పుడు మూత పెట్టి ఓవర్ నైట్ అలాగే వదిలేయాలి. చూడండి, మరుసటి రోజుకి ఈ పిండి ఎంత స్మూత్గా ఉందో. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా బీట్ చేసుకోవాలి. అలాగే సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు మీకు పిండి ఏమైనా లూజ్గా అనిపించినట్లయితేను కాస్త పొడి పిండిని వేసుకొని మళ్ళీ బాగా బీట్ చేసుకోవచ్చండి. చూడండి, మైసూర్ బొండాలు వేసుకోవడానికి తగ్గ కన్సిస్టెన్సీ వీడియో క్లిప్లో చూపించే విధంగా ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కకు ఉంచేసి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని బొండాలు వేసుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యేలాగా ఇందులో పలచటి చట్నీని ప్రిపేర్ చేసుకోవాలండి. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులో వేరుశెనగ పప్పుల్ని వేయించి వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు వరకు పుట్నాల పప్పు, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, అలాగే కారం గల పచ్చిమిర్చిని ఒక ఐదు వరకు వేసుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూను సాల్ట్, అలాగే చిటికెడు చింతపండుని వేసుకొని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మూత పెట్టుకొని ముందుగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఇందులో వాటర్ని యాడ్ చేసుకొని మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ మైసూర్ బొండాలకి చట్నీ కాస్త పలచగా ఉంటేనే బాగుంటుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉండేలాగా చట్నీని ప్రిపేర్ చేసుకోండి. ఇందులో మీకు నచ్చితే పోపు పెట్టుకోండి, నేనైతే వేయట్లేదండి. సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే ఈ చట్నీ కాస్త ఘాటుగా ఉంటేనే బాగుంటుందండి మైసూర్ బోండాల్లో. ఇప్పుడు ఆయిల్ వేడైందో లేదో చెక్ చేసుకుందాము. ఇక్కడ నేను చట్నీ చేసేలాగా ఆయిల్ అయితే వేడైపోయిందండి. ఈ మైసూర్ బజ్జీలు వేసే ముందు మళ్ళీ పిండిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మంటని హై ఫ్లేమ్లో ఉంచి మీకు మైసూర్ బజ్జీలు ఏ సైజులో కావాలో ఆ సైజులో నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా ఈ బోండాల్ని వేసుకోవాలి. చూడండి, ఈ మైసూర్ బోండాల్ని ఆయిల్లో వేసిన వెంటనే కలిపేయకూడదండి. అలాగే ఒక నిమిషం పాటు వదిలేసి తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి రెండు వైపులా తిప్పి ఈ బోండాల్ని కాల్చుకోవాలండి. అలాగే మైసూర్ బోండాలు ఫ్రై అవ్వడానికి కాస్త టైం పడుతుందండి. చూడండి, ఈవెన్గా వేగడానికి నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా బోండాల పైన రౌండ్గా గెంటితో తిప్పాలండి. అంతేనండి. చూడండి, ఇక్కడ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి చేంజ్ అవ్వగానే వీటిల్ని పక్కకు తీసుకోవాలి. అదేవిధంగా రిమైనింగ్ పిండిని కూడా మీకు ఎన్ని మైసూర్ బొండాలు కావాలో అన్ని మైసూర్ బొండాలని వేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి చేంజ్ అవ్వగానే తీసేసుకోవాలండి. చూసారు కదా మైసూర్ బొండాల్ని ఎలా చేసుకోవాలో, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీన్ని మనం చేసుకున్నాం కదా పల్లీ చట్నీతో తిన్నట్లయితేను టేస్ట్ అదిరిపోతుంది. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేయండి. Thank you for watching.